దేవతాస్థితి కలిగి ఉన్నాము. అది జన్మ పరంపర కంటిన్యూ అవుతూ ఉండగా, ఆ పరంపర కంటిన్యూ అవుతూ ఉండగా క్రమక్రమంగా రూపాలు మారుతూ, స్థితిగతులు మారుతూ ఈరోజు ఆ దేవతా స్థితి నుంచి మానవ స్థితి వరకు వచ్చాము. ఈ మానవ స్థితిలో కూడా మనుషుల్లో వివిధ రకాల గుణాలు పెరిగిపోయాయి. సత్వగుణం పోయి రజోగుణాలు, తమో గుణాలు ఇవన్నీ పెరిగిపోయాయి. అంటే ప్రయాణంతో పాటుగా, జీవ ప్రయాణంతో పాటుగా దాంట్లో గుణాల మార్పు కూడా జరుగుతూ వచ్చింది. సో ఇప్పుడు దేవతా స్థితిని మనం ఒక్కరోజు అనుభవించాము. క్రమక్రమంగా ఆ స్థితిలో మార్పులు ఏర్పడటం వలన ఆ ఉన్న స్థితి నుంచే ఒక దుష్టశక్తి కూడా, దుష్ట స్థితులు కూడా పుడుతూ వచ్చాయి. మనిషి కూడా చాలా ఉన్నతమైనటువంటి ఎన్నో కోట్ల జన్మలు ఎత్తిన తర్వాత ఒక మానవ జన్మ ఎత్తి ఇంత విశేషమైనటువంటి శరీరాన్ని తీసుకున్నాక కూడా ఇందులో మంచి చెడు రెండు బుద్ధులు ఉన్నటువంటి వాళ్ళు ఉంటూ ఉంటారు. ఎలా అయితే అలా ఉంటున్నారో ప్రకృతి కూడా దైవికమైనటువంటి స్థితిలోనే సృష్టించబడిన ప్రకృతి నిర్మాణం జరిగిన దాంట్లో కూడా మనిషి ఎలా అయితే దుష్టత్వాన్ని, దుష్ట గుణాలను ఎలా అయితే ఆపాదించుకుంటూ వచ్చాడో, గుణ మార్పు ఎలా అయితే జరుగుతూ వచ్చిందో అలానే ప్రకృతిలో కూడా గుణ మార్పులు జరిగినప్పుడు చెడు శక్తుల పుట్టుక జరుగుతూ ఉంటుంది. ప్రకృతి దివ్యమైనదే. ప్రస్తుతం మనం చూసేటువంటి మానవ జన్మ దివ్యమైనదే. కానీ గుణ మార్పులు జరగడం వల్ల, కాలంతో పాటు అంటిన దోషాల వలన ప్రకృతిలోనూ దుష్టత్వం ఏర్పడింది, మనిషిలోనూ దుష్టత్వం ఏర్పడింది. ఇప్పుడున్నటువంటి ఆ దుష్టత్వము ఒకప్పుడు దివ్యమైనదే.
గుణం మారటం వల్ల, గుణ మార్పిడి జరగటం వల్ల, తత్వం మారటం వల్ల, కాలదోషంతో పాటుగా తత్వం మారటం వల్ల అటువంటి దోషాలు ఆపాదించబడుతూ వచ్చాయి. ఇప్పుడు మనకన్నే మనం మన చెయ్యే మన కన్నును పొడిచినట్టుగా అవుతుంది. ఆ దుష్ట శక్తుల యొక్క ఆ ప్రేరణ వలన, అటు ప్రకృతిలో దుష్ట శక్తుల ప్రేరణ వలన అదే జాతికి చెందినటువంటి ప్రకృతిలో ఒక భాగమైనటువంటి మనిషిలో కూడా అనేక మార్పులు వస్తూ ఉంటాయి. ఒకానొక కాలంలో దుష్టమైనటువంటి శక్తుల యొక్క తీవ్రత ఏర్పడే కాలం ఒకటి ఉంటుంది. అప్పుడు ఈ భూమిపై అనేక రకాల విధ్వంసాలు జరుగుతూ ఉంటాయి. ఎప్పుడు వాటి ప్రభావమే ఉంటుందా అంటే ఉండదు. కానీ మనలో కూడా ఎప్పుడూ మనము సుఖంగా సంతోషంగానే ఉంటామా? కొంత సమయము సుఖంగా సంతోషంగా ఉంటే మరికొంత సమయం తర్వాత మనలో విసుగు, చిరాకులు లాంటివి ఏర్పడుతూ ఉంటాయి. కారణం లేని కోపాలు ఏర్పడుతూ ఉంటాయి. భావోద్వేగాల మార్పు జరుగుతూ ఉంటుంది. అంటే ఏదో గుణం మార్పు చెందింది, మీలో గుణము ఏదో మార్పు చెందటం వల్ల మీ మూడ్స్ మారిపోతూ ఉంటాయి. తత్వం ఏదో మార్పు చెందుతుంది, మీ మూడ్ మారిపోతూ ఉంటుంది. అలానే ప్రకృతిలో కూడా దాని తత్వము అప్పుడప్పుడుగా మారినప్పుడు దుష్ట శక్తులకి అవకాశం లభిస్తూ ఉంటుంది. ఎందుకంటే ఇది దుష్టమైనది కాబట్టి మనం అవకాశం ఇవ్వకూడదని ప్రకృతికి అట్లాంటి నియమం ఏం లేదు. అది ప్రవాహంతో ఆ ప్రయాణంలో భాగంగా దాని తత్వాలు మార్పు చెందుతున్న కారణంగా ఆయా తత్వాలు, ఆ దుష్టతత్వాలు కూడా యాక్టివేట్ అవటం అనేది మొదలవుతుంది. అలా ఎప్పుడైతే అవి యాక్టివేట్ అవుతాయో అది మనుషుల పైన ప్రభావం చూపిస్తుంది. అలానే ప్రకృతిలోని ఇతర జీవరాశులు, వృక్షజాతులు, జీవంతో తొణికిసలాడే వాటి అన్నిటిపైన వాటి ప్రభావం పడుతుంది. ఆ ప్రభావం పడినప్పుడు మనుషుల యొక్క ప్రవర్తనలు ఎలా ఉంటాయో తెలియదు. మనుషుల్లో దుష్టత్వం ఉందనుకోండి, దుష్టమైన ప్రభావము ఉన్న సమయంలో దుష్టమైన మనుషులకి తీవ్రమైన ప్రేరణ వస్తుంది, బలం వచ్చేస్తుంది, అమితమైన బలం వచ్చేస్తుంటుంది. వాళ్ళ తెలివితేటలు అపారంగా ఉద్దీపన జరుగుతూ ఉంటాయి. ఎందుకనంటే వాళ్ళ తత్వానికి తగ్గ ఒక శక్తి అధికంగా ఉంది. ఇప్పుడు చూడండి, ఒక పది మంది పోగయ్యి ఒకే మనస్తత్వం, ఒకే బుద్ధి ఉన్న వాళ్ళు పది మంది పోగైనప్పుడు వాళ్ళకి ఒక బలం ఉంటుంది. అది చెడు పనులు చేసేవాళ్ళైనా మంచి పనులు చేసేవాళ్ళైనా పది మంది పోగైనప్పుడు వాళ్ళకి బలం ఎక్కువగా ఉంటుంది. సపోర్ట్ ఎక్కువ ఉంది కదా, అందుకని బలం ఎక్కువగా ఉంటుంది. అలానే దుష్టమైనటువంటి తత్వము ఉన్నటువంటి మనుషులకి దుష్టమైనటువంటి స్థితి ఉన్న ప్రకృతి, ఆ స్థితిలో ఉన్నప్పుడు ప్రకృతిలో ప్రకృతిలో దుష్ట గుణాలు ఉద్దీపన జరిగి ఉన్న సమయంలో ఈ వ్యక్తులకి, ఈ చెడు వ్యక్తులకి తీవ్రమైన బలం ఏర్పడుతుంది. చాలా శక్తివంతులు అయిపోతారు వాళ్ళు, వాళ్ళ ఊహకందనంత శక్తివంతులు అయిపోతుంటారు. అప్పుడు దుష్టులకి శక్తి పెరిగితే ఏమవుతుంది? చెడు విధ్వంసము జరుగుతుంది, మానవాళి యొక్క నాశనం జరుగుతుంది, ప్రకృతి మరింత వినాశనానికి గురవుతూ ఉంటుంది. అందులో సాధారణమైనటువంటి మనుషులు, అమాయకులు అందరూ దానికి బలైపోతూ ఉంటారు. అది ఈ సైకిల్ అనేది ఒకటి మన యొక్క భూమిపై ఎప్పుడూ జరుగుతూనే ఉన్నది. అలా పెను విపత్తు ఏర్పడే ప్రమాదం ఉన్న ప్రతిసారి ఎందరో యోగులు వారి యొక్క దివ్యశక్తి ద్వారా ఆ పెను ప్రమాదాలు భూమిపై జరగకుండా ఉండడానికి విశేషమైన కృషి చేస్తూ ఉంటారు. శరీరం వదిలేసిన తర్వాత గొప్ప గొప్ప స్థితులు పొందిన వాళ్ళు శరీరం వదిలేసిన తర్వాత వాళ్ళు ఏమి ఏమవుతారు, ఇక శాశ్వతంగా మళ్ళీ పుట్టిన స్థితికి వెళ్తారంటే అలా ఏం లేదు. ప్రతి ఒక్కరూ మళ్ళీ మళ్ళీ పుట్టాల్సిందే. ఇది పెద్ద అపోహ. ఎవరు మనం పుట్ట మీద దైవంలో లే లీనమైపోయిన తర్వాత మళ్ళీ పుట్టేదే లేదు అని అనుకుంటుంటారు. ప్రతి వ్యక్తి, ప్రతి జీవి ఒకసారి పుట్టుకంటూ జరిగిన తర్వాత ఆ వ్యక్తి మళ్ళీ అలా పుట్టుక కొనసాగుతూనే ఉంటుంది. కానీ వేరు వేరు స్థితులలో వాళ్ళ పుట్టుకుంటుంది. మళ్ళీ ఇదే శరీరంలాగా పుడతామా అంటే ఈ భూమి మీద ఇక్కడ మనకి శరీరం లాంటి వస్తువు ఒక అవసరమైతుంది. మరొక దగ్గర శరీరం లాంటి అవస వస్తువు అవసరం ఉండదు, కానీ పుట్టుకైతే ఉంటుంది. నీకెలా అయితే పుట్టిన ఒక ఒక పుట్టి బ్రతికున్నాము అనే అనుభూతి ఎలా అయితే ఉంటుందో, వాళ్ళకి శరీరం లేకపోయినా నేను పుట్టాను దా ఉన్నాను అనే అనుభూతి వాళ్ళలో ఉండిపోతుంది. ఆ ఉనికి ఉంటుంది వాళ్ళలో కూడా. అటువంటి ఉన్నతమైనటువంటి స్థితి పొందినటువంటి వాళ్ళందరూ వాళ్ళ వాళ్ళ స్థాయిల్లో వాళ్ళకి ఈ సృష్టి సృష్టిలో జరిగేటువంటి గుణ మార్పిడిల వల్ల జరిగినటువంటి ఆ చెడుని నివారించడం కోసం వాళ్ళందరూ విశేషంగా కృషి చేస్తూ ఉంటారు. అలా చేస్తున్నందు కారణంగానే ఇంకా సూర్యచంద్రాదులు, గ్రహ నక్షత్రాదులు, మానవ జాతి, వృక్షజాతి, జంతు జాతి ఇవన్నీ కాపాడబడుతూ ఉన్నాయి.
ఒక క్షణము ఈ పట్టు వదిలింది అని అంటే, అంటే ఈ దివ్యమైన శక్తుల యొక్క పట్టు సడలిపోయింది అనుకోండి, తగ్గిపోయింది అనుకోండి, వినాశనం అనేది సంపూర్ణ వినాశనం అనేది జరిగిపోతుంది. అలా జరగకుండా మనిషి యొక్క ఈ యొక్క కాన్షియస్నెస్ మహోన్నత స్థితికి చేరటం కోసం, జీవి యొక్క ప్రజ్ఞ మహోన్నత స్థితికి చేరటం కోసము ఎప్పుడూ విశేషంగా పని జరుగుతూనే ఉన్నది. అంతు చిక్కని అనేకమైనటువంటి శక్తుల మధ్యలో మనం మనము జీవితాన్ని కొనసాగిస్తూ ఉన్నాం. వాటిని ఆ యొక్క దుష్టమైనటువంటి ప్రేరణతో ఉన్నప్పుడు ప్రకృతి జరిగే విపత్తుల్ని కాపాడటం కోసము మహోన్నత స్థితి పొందినటువంటి యోగుల అవసరము ఈ సృష్టిలో చాలా ఉంది. ఎలా అయితే సమాజములో అరాచకం పెరిగిపోయినప్పుడు ఒక గొప్ప రాజు పుట్టాల్సిన అవసరము ఎలా అయితే ఉందో, ఒక గొప్ప నాయకుడు పుట్టాల్సిన అవసరం ఎలా అయితే ఉందో, ఈ సృష్టిలో జరిగేటువంటి మహావిధ్వంసాలను నివారించటం కోసము, మానవ జాతి మహోన్నతంగా ఎదగటం కోసము ఆ యొక్క భూమిపై జీవజాలాన్ని రక్షించడానికి యోగుల బలము కూడా అంతే అవసరంగా ఉన్నది. ప్రస్తుతము దుష్ట తత్వాల ప్రేరణ ఎక్కువగా ఉన్న కారణంగా భూమిపై విపరీతపు అరాచకం పెరిగిపోతుంది. అది మన కళ్ళకు కట్టినట్టు తెలుస్తుంది. కళ్ళకు కట్టినట్టుగా మనకి భూమిపై ఒక అరాచకం కొనసాగడం అనేది జరుగుతూ ఉంది, అది తెలుస్తూనే ఉన్నది. కానీ ఆ దుష్టతత్వపు ప్రేరణ ఎంత స్థాయిలో ఉందో అంతగా దివ్యతత్వపు ప్రేరణ అంత స్థాయిలో జరగటం లేదు. ఒకవేళ ప్రకృతి నుండి ఆ ప్రేరణ జరుగుతున్నా ఆ ప్రేరణ అందిపుచ్చుకునేటువంటి ఒక గొప్ప సమూహము లేదు. చెడు ప్రేరణని ప్రకృతి నుండి వచ్చేటువంటి ఆ దుష్ట ప్రేరణని పట్టుకోగలిగినటువంటి దుష్ట స్థితి కలిగిన వాళ్ళు చాలా మంది ఉన్నారు.
కానీ ఒక గొప్ప దివ్య ప్రేరణను అందుకునేటువంటి మానవ సమూహం లేదు. ఎందుకు అనంటే ఆ ప్రేరణను అందుకునే విధంగా ఉండే తీరు తెలియక, అసలు ఆ నిర్ణయం తెలియక, అటువంటి ఒక బాధ్యత ఉంటుంది అనేది తెలియకపోవటం వల్ల, అటువంటి బాధ్యత ఒకటి నేను నిర్వర్తించాల్సిన అవసరం ఉంది అనే విషయమే తెలియకపోవటం వల్ల మనిషి ఒక సాధారణ జీవితం జీవించి చచ్చిపోతున్నాడు. ఏదైనా ఉంటే ఆధ్యాత్మికంగా బ్రతకటమే గొప్ప విషయమేమో అని అనుకున్నారు. ఆధ్యాత్మికంగా అనగానే చాలా మందిలో ఉండే ఒక అభిప్రాయం ఏంటంటే ఏదో గుడికి వెళ్ళటము, దండం పెట్టుకోవటము, ఒక భజన చేసుకోవటము, రావటము అంతవరకే అని అనుకుంటున్నారు. మనం బయట కూడా చూస్తుంటాము, భూములు లాక్కుంటారు, మోసాలు చేస్తుంటారు, ఆ దొంగ లెక్కలతో డబ్బులు దోచుకుంటూ ఉంటారు పేదల నుండి, రైతుల నుండి, ఇలాగా దళారులుగా ఉంటూ దోచుకు తినేవాళ్ళు ఉంటారు. ఇలాగా వాడు గుడికెళ్ళి దండం పెట్టుకుంటాడు, బాగా బ్రహ్మాండంగా పెట్టుకుంటాడు, ఎక్కువ దేవుడు కానుకలు అవి కూడా ఇస్తూనే ఉంటాడు. ఇదే భక్తి ఏమో అని అనిపిస్తుంటుంది, ఇంతవరకే భక్తి ఏమో అనిపిస్తుంది. ఆ భక్తితోనే మనము ఈ ఇప్పుడు చెప్పుకున్నటువంటి ఒక గొప్ప మేలు చేయగలమా? ఆ మాత్రపు భక్తి ఉంటే చాలు మనం కూడా దివ్య ప్రేరణలకు గురవుతామా అంటే ఆ మాత్రపు భక్తితో మనిషి దివ్య ప్రేరణలకు గురి కాడు. కనీసం తన జీవితాన్ని తాను బాగు చేసుకునే స్థాయిలో కూడా గొప్ప ప్రేరణకు గురి కాడు. దివ్య ప్రేమకి ఖచ్చితంగా ఆ ప్రేరణకు గురవ్వాలి అని అంటే ఆ వ్యక్తికి విశేషమైన అర్హతలు ఉండాలి. అందులో గొప్ప అర్హ అర్హత ఏంటి అని అంటే, నేను ఈ సృష్టిలో జరుగుతున్నటువంటి ఈ ప్రక్రియలో దివ్యమైనటువంటి శక్తికి ఆసరాగా బలంగా నిలబడటానికి నేను సిద్ధంగా ఉన్నాను అనే ఒక సంకల్పము చాలా గొప్ప అర్హతకి కావాల్సిన మొట్టమొదటి మెట్టు. రెండవ మెట్టు, నేను ఈ సృష్టిలో జరిగే అరాచకత్వపు అరాచకత్వాన్ని సృష్టించేటువంటి ప్రకృతిలోని ఆ దుష్ట గుణతత్వాన్ని అణిచివేయడానికి నేను సిద్ధంగా ఉన్నాను, ఆ సామర్థ్యం నాకున్నది, నాకు సాధ్యమే అనేటువంటి ఈ యొక్క సంకల్పం మనలో పుడితే మనల్ని ఈ కంటికి కనపడని మహోన్నత యుద్ధంలో మనల్ని కూడా భాగస్వామ్యం చేసుకుంటూ ఉంది దేవతాగణం.
అందుకే వాళ్ళు ఆహ్వానమే పలుకుతున్నారు, కానీ అది మనం వినలేకపోతున్నాం. మనకి అసలు అది అర్థం కావటం లేదు, అదొకటి ఉన్నది అనేది అర్థమే కావటం లేదు. ఎందుకంటే మనము చాలా అల్పమైన బుద్ధిని కలిగి ఉన్నాం. ఏమని కలిగి ఉన్నాము? నేను ఒక సగటు సాధారణమైన మనిషిని, నాకు ఏ తెలివితేటలు లేవు, నాకు ఇంట్లో వంట చేసుకొని పిల్లలకి పెట్టేసరికినే సరిపోతుంది, నా జీవితం ఇంతే, ఇంతకు మించే ఉంది, నా స్థాయి ఇంతే, నాకు చదువేమి రాదు, ఇలా చిన్న చిన్న విషయాలని చూసి గడిచి నా వల్ల కాదులే అని అనుకుంటున్నా. కానీ ఇది నీ భౌతిక విద్యల వలన నువ్వు సాధించేటువంటిది కాదు. నీ భౌతికంగా నీకున్న ఆర్థిక స్తోమతల వలన నువ్వు సాధించేది కాదు ఇది. నీకున్న భౌతిక స్థితిగతులతో చేసేటువంటి యుద్ధం కాదు ఇది. ఇది కేవలము యోగ బలముతో చేయవలసినటువంటి యుద్ధము, నీ సంకల్పంతో జరగాల్సినటువంటిది. నీ సంకల్పం నువ్వు తీసుకోవటం కోసము, నువ్వు బలంగా సంకల్పించుకోవటం కోసము నీ ఆర్థిక స్థితిగతిలో, నీ కుటుంబ పరిస్థితిలో, నీ వయసు, నీ రూపము, ఇది అసలు విషయమే కాదు, అడ్డే కాదు. అడ్డల్లా ఏంటి అంటే నీ అల్ప బుద్ధి, నీకున్నటువంటి అల్పమైన బుద్ధి, అల్పమైనటువంటి ఆలోచన, అల్పమైనటువంటి ఆశలు కోరికలు, అల్పమైనటువంటి ఆకాంక్షలు, అల్పమైన లక్ష్యాలు నిన్ను డైవర్ట్ చేసేస్తున్నాయి. ఏదో జీవితంలో ఒకటి అనుకుని అది జరగట్లేదు, దానికోసం జీవితకాలము పోరాటం. ఏదో అనుకుని ఇది అవ్వట్లేదు, వాటి అయ్యే పెద్ద లక్ష్యాల, ఇది చాలా పెద్ద డైవర్షన్. ఇలా అలసత్వానికి గురైన సమాజాలు ఎన్నో గడిచిన కారణంగానే ఈ సృష్టిలో దుష్టశక్తి కూడా పోగలిగింది. ప్రత్యేకంగా దైవము దేవతల్ని రాక్షసుల్ని ఇద్దరిని సృష్టించే విడిగా సృష్టించలేదు అసలు. వారు వారి నుండి దైవం ఆది దంపతుల నుండి ఉద్భవించినటువంటి ప్రపంచం ఎప్పుడూ దివ్యమైనదే. రాక్షసులు వాళ్ళేం పుట్టించలేదు. గుణం మార్పు చెందిన కారణంగా రాక్షసత్వం అనేది జనించింది, రూపాంతరం చెందింది. ఆ రూపాంతరం చెందినటువంటి ఆ గుణము ప్రపంచాన్ని ఏడిపిస్తూ ఉంది.
ఆ దుష్టమైనటువంటి శక్తులను ఆశ్రయించి పుట్టే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈ సృష్టిలో ఈ భూమిపైన మానవ రూపంలోనే ఉండి రాక్షస ప్రణాళికల్ని అవి వారు అమలుపరుస్తూ ఉన్నారు. కానీ దివ్య ప్రేరణకు గురయ్యేటువంటి మనుషులు తగ్గి దివ్య ప్రేమ ప్రేరణ వలన దైవం యొక్క లక్ష్యాన్ని నెరవేర్చే వాళ్ళు ఒకళ్ళు లేరు, తగ్గిపోతూ వస్తున్నారు. ఇది చాలా ప్రమాదము, భవిష్యత్ తరాలకి చాలా పెద్ద ప్రమాదము. ఆ విపరీతపు దుష్ట ప్రేరణల వలన జనించి ఆ దుష్ట ప్రేరణలకి లోనవుతున్నటువంటి రాక్షస శక్తులు అనబడేలాంటి శక్తులు ఏవైతే ఉన్నాయో అవి టెక్నాలజీని ఆక్యుపై చేశాయి, వైద్యాన్ని ఆక్యుపై చేసేసాయి. సమాజంలో మానవాళికి అత్యంత కీలకమైనవి, ఖచ్చితంగా అవసరమైన విషయాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటినీ కూడా కమ్ముకొచ్చేస్తున్నాయి. ఆయా రూపాలలో మానవ విధ్వంసం కోసం పనిచేస్తూనే ఉన్నాయి. దానికి ప్రత్యేకంగా లక్ష్యం లేదు, మానవ విధ్వంసం చేయాలని కాదు, దానికి వ్యతిరేక శక్తి ఏదైతే ఉందో దాన్ని విధ్వంసం చేసుకుంటూ వెళ్ళిపోతుంది. ప్రత్యేకంగా ఎదురుపడి ఈ మంచి గొప్ప గొప్ప శక్తులని నాశనం చేయాలనో లేదంటే ఇంకేదో ఇంకేదో కారణం కాదు. దానికి వ్యతిరేకంగా ఏదంటే దాన్ని సంహరించుకుంటూ వెళ్ళిపోతుంది. దానికి వ్యతిరేకంగా ఉన్న విషయాలని అది సుమూలంగా నాశనం చేసుకుంటూ వెళ్ళిపోతుంది. దేవతా శక్తి అయినా అంతే, ప్రత్యేకంగా పలానా పేరుతో ఆ భండాసురుడు అనే రాక్షసుని చంపేయాలి అని ప్రత్యేకంగా ఏమి పనిగట్టుకొని వాటి గురించి చేయదు. దేవతా శక్తి ఎక్కడైతే ఉంటుందో అక్కడ దుష్ట శక్తి నశించిపోతుంది. చీకటి వెలుగు రాగానే నశించిపోతుంది, అంతే తప్ప చీకటిపై వెలుగుకి పెద్ద విపరీత ద్వేషం ఏమీ లేదు. ఎందుకంటే చీకటిలో భాగమే వెలుగు, వెలుగులో భాగమే చీకటి. దివ్యమైనటువంటి శక్తిలో భాగమే దుష్టశక్తి, దుష్టశక్తిలో ఇది ఒక భాగమే దైవ దివ్యశక్తి. కాబట్టి ఇవి పరస్పరము ఒకటి ఉన్న దగ్గర ఇంకోటి ఉండకుండా తరిమి వేయబడుతూ ఉంటాయి. కాబట్టి ఈ దుష్టశక్తుల యొక్క తీవ్ర ప్రేరణలు ఎక్కువయ్యాయి, దివ్యశక్తుల యొక్క ప్రేరణలు తగ్గిపోయాయి. కాబట్టి ఈ దుష్టశక్తుల ప్రేరణకి గురైనటువంటి సమూహం ఎక్కువైన కారణంగా వారి యొక్క సంతానము, వారి యొక్క పరివారము అంతా కూడా ఆ ప్రేరణలో పుట్టి భూమిపై అరాచకాలు సృష్టిస్తూ ఉంటాయి.
వాటిని మనం సూక్ష్మ రూపంలో మూలాలలో నుండే అంతం చేయాలి. బయట వైపు ఏ గొడవలు పెట్టుకున్నా సరే మతం అనే పేరుతోనో, లేకపోతే ఆ దేశం అనే పేరుతోనో, కులం అనే పేరుతోనో, ఇతరత్ర అనేక విషయాల పేర్లతో మనం ఎన్ని యుద్ధాలు చేసుకొని ఎంతమందిని సమూలంగా నాశనం చేసినా భూమిపై ఒక అశాంతి ఏర్పడుతుందేమో కానీ విజయం సాధించలేదు. ఎప్పుడు నిజంగా విజయం సాధించగలుగుతామనంటే మనుషులపై కాదు ఇది కోపం అంతా, మనుషులపై కాదు ఈ ద్వేషం అంతా, దీని వెనకాల ఉన్నటువంటి దుష్ట ప్రేరణపై, దుష్ట తత్వముపై. ఇది అనాదిగా పోగైతూ వస్తున్నది. ఈరోజు పోగైంది కాదు. మానవుడి యొక్క సృష్టి ఎప్పుడైతే జరిగిందో, దైవము నుండి మానవుడు ఎప్పుడైతే విడిపడాడో అప్పటి నుండి అది క్రమక్రమంగా పోగవుతూ వస్తుంది. దానిపై అవగాహన లేకపోవటం వల్లనో ఇతరత్ర కారణాల వల్లనో మనము ఆ పెరుగుతున్నటువంటి దుష్ట సోదరుడిని గురించి మనం మర్చిపోయాం, పట్టించుకోవటం లేదు. ఎందుకంటే మనలో కలిసిపోయి ఉన్నది, ప్రతి మనిషిలో కూడా అది కలిసిపోయి ఉన్నది. ఎందుకంటే రెండు ఒకటే, పెద్ద వ్యత్యాసం ఏం లేదు. రెండు ఒకేసారి కొద్ది ఇంచుమించుకు పుట్టాయి. కానీ మనము దానిని మనిషిలోకి చొరబడినటువంటి ఆ దుష్టత్వాన్ని, ప్రకృతిలోకి ప్రకృతిలో ఫామ్ అయినటువంటి ఆ దుష్టత్వాన్ని సమూలంగా మన యొక్క దివ్య శక్తి ద్వారా వాటిని సంహరించకపోతే మానవ జాతి అలానే సృష్టి అది ఒక తీవ్ర ప్రమాదంలోకి వెళ్ళిపోతుంది. కాబట్టి ఇది ఒక రకంగా యుద్ధమే. ఎటువంటి యుద్ధము అని అంటే బయట వైపు తుపాకులతోనో కత్తులతోనో చేసేటువంటి యుద్ధం కాదు. ఇది ఒక దివ్య శక్తికి దుష్ట శక్తికి మధ్య శక్తి రూపంలో జరిగేటువంటి యుద్ధం ఇది. యుద్ధం అనివార్యమని కృష్ణుడు చెప్పింది తుపాకులతో కత్తులతో పొడుచుకోవటం గురించి కాదు. యుద్ధం అనివార్యము, తప్పనిసరి అని అర్థం. అనివార్యము అంటే తప్పనిసరి అని అర్థం. యుద్ధము తప్పనిసరి అని చెప్పిన మాట ఆ రోజు ఆ క్షణానికి ఆ కౌరవుల కోసమే చెప్పుంటే అసలు కృష్ణుడి జన్మకు అర్థమే లేదు. భగవద్గీత ఆ రోజు అప్పటికి అర్జునుడి కోసమే చెప్పి అర్జునుడికి పనికొచ్చే విషయమే అయి ఉంటే అసలు భగవద్గీత ఈ రోజు మనం చదవాల్సిన అవసరమే లేదు. కృష్ణుడు ఏ నోటి నుండి ఏ మాట మాట్లాడినా సరే అది మానవ జాతి ఉన్నంత కాలము అవసరమయ్యేటువంటి ఒక మాట కృష్ణుడు మాట్లాడాడు. అందులో యుద్ధం అనివార్యము అన్నాడు అనే అనే ఒక మాట ఎప్పటికీ దుష్టశక్తిపై దివ్య శక్తులు యుద్ధము చేయవలసిందే, తప్పనిసరిగా చేయవలసిందే అని కృష్ణుడు చెప్పిన ఆ యొక్క మాటకి అర్థము. దానిని మనము అమలుపరిచే దిశగా మనము అడుగులు వేస్తున్నాం. ఇది అందరి వల్ల సాధ్యపడే విషయం కాదు. మనము ఈ సమూహం వల్ల సాధ్యపడుతుంది అనేటువంటి కారణంగా భావనతో మనము ఈరోజు ఇక్కడ కూర్చున్నాం. సరేనా?